చెవులూ నీకేమి వచ్చెనె తెగులూ రామ కథలను వినుటకు చెవులూ నీకేమి వచ్చెనె తెగులూ. చెవులూ నీకేమి వచ్చెనె తెగులూ రామ కథలను వినుటకు చెవులూ నీకేమి వచ్చెనె తెగులూ. మంచి మాటలను చెవిని పట్టవు చెడు మాటలను ఆలకిస్తవు. మంచి మాటలను చెవిని పట్టవు చెడు మాటలను ఆలకిస్తవు. పురాణ కథలను వినమంటే వినవే, పురాణ కథలను వినమంటే వినవే, సంగీత సాహిత్య పాఠములను విను. చెవులూ నీకేమి వచ్చెనె తెగులూ రామ కథలను వినుటకు చెవులూ నీకేమి వచ్చెనె తెగులూ. గరికపాటి వారి శతావధానం చాగంటి వారి ప్రసంగములను, గరికపాటి వారి శతావధానం చాగంటి వారి ప్రసంగములను, సామవేదము మధుర వాక్కులు చెవిని పడిన నీ జన్మ తరించును. సామవేదము మధుర వాక్కులు చెవిన పడిన నీ జన్మ తరించును. చెవులూ నీకేమి వచ్చెనె తెగులూ రామ కథలను వినుటకు చెవులూ నీకేమి వచ్చెనె తెగులూ రామ కథలను వినుటకు చెవులూ నీకేమి వచ్చెనె తెగులూ.